హాయ్ అండి, Mee palleturi paduchu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ పాలు పోసి వండుతున్నాము. ఇది చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఇది మాత్రం చేసుకుని తిన్నామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎవ ఎప్పుడు తినని వాళ్ళు కూడా దీన్ని బాగా ఇష్టపడతారు. చిన్నపిల్లలు అయితే ఇంకా కావాలి ఇంకా కావాలని కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. Let's start. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని తాలింపు చేసుకోవాలి. తాలింపు అంటే ప్రత్యేకంగా చెప్పే పనే ఉంది. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు ఇవన్నీ తాలింపు చేసుకున్నాక సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయల ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. ఈ మొత్తం బాగా వేసుకొని కలిగి తిప్పుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్నాక మనం బీరకాయ ముక్కల్ని వేసుకోవాలండి. మనం అర కేజీ తీసుకున్న కేజీ తీసుకున్నా సరే బీరకాయల్ని సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలండి. ఈ బీరకాయ ముక్కల్ని బాగా నీరు వచ్చేదాకా మగ్గబెట్టుకోవాలండి. అలా మగ్గించుకుంటేనే అందులో ఉన్న పసరు వాసన అవి పోయి బీరకాయలు చక్కగా నీట్గా కుక్ అవుతాయి. మధ్య మధ్యలో తిప్పుతూ మనం ఉడికించుకోవాలండి. నీరు బాగా పైకి వచ్చాక మళ్ళీ ఆ నీరు మొత్తం ఎగిరిపోయేదాకా సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో మనం బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్నాక మనం అందులోనే ఒక రుచికి సరిపడా కారం, ఎక్కువ పట్టదండి పాలు పోసిన బీరకాయ కూరలో కారం అనేది ఎక్కువ పట్టదు, ఉప్పు ఎక్కువ పట్టదు, కొంచెం కొంచెం చేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ అనేది మారిపోతుంది. చాలామంది వీడియోస్లో చేశారు బీరకాయ బీరకాయ పాలు పోసి వండాలంటే పాలని కాచి చల్లార్చి పోసుకోవాలని. అలాంటిది ఏం అవసరం లేదండి. కాచి చల్లార్చిన పాల కన్నా కూడా పచ్చి పాలని మనం పోసుకున్నామంటే ఆ టేస్ట్ అనేది చాలా వేరుగా ఉంటుంది. అయితే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం బీరకాయని పాలు పోసుకోవాలి. పాలు అట్లా అని ఎక్కువ పోసుకోకూడదు, తక్కువ పోసుకోకూడదు, కరెక్ట్గా పోసుకోవాలండి. మీకు తెలుస్తూ ఉంటుంది మనం తీసుకున్న బీరకాయలను బట్టి మనం పాలు పోసుకోవడం అనేది. ఈ పాలను పోసుకున్నాక మనం బాగా ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికించుకుంటేనే పాలు కూడా కొంచెం బాగా ఎగిరిపోయి ఆ ఫ్లేవర్ అనేది ఆ బీరకాయకి పడుతుంది. అప్పుడే కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా ఎలా ఉడుకుతుందో వీడియోలో. కంప్లీట్గా ఆ బీరకాయ అనేది బాగా ఇందులో కూడా మగ్గిపోయింది అనుకోండి, ఆ టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది. తప్పకుండా మగ్గించుకోండి. అంతే, చూసారా దగ్గరికి వచ్చేసింది కదా బీరకాయ కూర. అంతే, సింపుల్ అండ్ టేస్టీ బీరకాయ పాలు పోసిన కూర అయితే రెడీ అయిపోయింది. అంతేకాకుండా దీన్ని రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది.